సినిమా థియేటర్లు బంద్ అని ఒక గందరగోళం నెలకొన్న నేపథ్యంలో Dil Raju గారు ప్రెస్ మీట్ పెట్టి నాలుగు మాటలు చెప్పాడు. మరి ఆ మాటలేవో ఆయన మాటల్లోనే మనం విద్దాం.
కొన్ని రోజులుగా జరుగుతున్న ఈ పరిస్థితికి తెరదించడం చాలా ఆనందంగా ఉంది. తెలుగు సినిమా ఇండస్ట్రీ తరపున ఒక నిర్మాతగా, డిస్ట్రిబ్యూటర్గా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మినిస్టర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్స్తో అన్నీ సద్దుమణిగిపోయాయి. కొన్ని ప్రశ్నలకు సమాధానాలు చెప్పాల్సి ఉంది కాబట్టి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశా అని చెప్పి Dil Raju గారు అన్నారు. అసలైన విషయం పక్కదారి పట్టకుండా, వివాదాస్పద ప్రశ్నలకు తావు లేకుండా దీన్ని కొనసాగిద్దాం. ఏప్రిల్ 19లో తూర్పుగోదావరి జిల్లాకు చెందిన కొందరు ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు ఒక మీటింగ్ జరిపారు. పర్సంటేజ్ విధానం ఉంటే బాగుంటుందని ఎగ్జిబిటర్స్ కోరారు. ప్రస్తుతం ఇండస్ట్రీలో రెంట్ ఆర్ పర్సంటేజ్ విధానం నడుస్తుంది. మొదటి వారం బాగా రెవెన్యూ వస్తే రెంట్ ఇస్తున్నాం. సెకండ్ వీక్ కలెక్షన్లు తగ్గగానే పర్సంటేజ్ ఇస్తున్నాం. ఈ విధానంలో ఎగ్జిబిటర్స్కి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అది మా అందరికీ తెలుసు. పర్సంటేజ్ అయితే బాగుంటుందని వాళ్ళు అక్కడ కోరుకోవడం జరిగింది. డిస్ట్రిబ్యూటర్స్ అంగీకారం చెప్పలేదు. ఇదంతా తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన సంఘటన. సరిగ్గా అదే సమయంలో హరిహర వీరమల్లు విడుదల తేదీని ప్రకటించారు. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల అది వాయిదా పడింది. తర్వాత డేట్ను వాళ్ళు లాక్ చేయలేదు. పర్సంటేజీ సమస్య ఈస్ట్ గోదావరి నుంచి మొదలై నైజాంకు కూడా వచ్చింది. నైజాంలో 370 సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఉంటే ఎస్విసిఎస్ సహా మా వద్ద ఉన్న థియేటర్లు 30 మాత్రమే. ఏషియన్ సురేష్ కంపెనీలో 90 ఉన్నాయి. 250 థియేటర్లు ఓనర్లు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళు మాత్రమే నడుపుతున్నారు. ఆ నలుగురు అంటూ మీడియా ఇష్టం వచ్చినట్లు రాస్తుందని ఈ విషయంలో క్లారిటీ ఇస్తున్నామన్నారు Dil Raju గారు. పర్సంటేజ్ అంశం తెలంగాణకు వచ్చినప్పుడు ఇక్కడ ఎగ్జిబిటర్లు దానిని శిరీష్ దృష్టికి తీసుకొచ్చారు. 20 ఏళ్ల నుంచి ఆ ఎగ్జిబిటర్లతో వ్యాపారం అనుబంధం ఉంది. ఎగ్జిబిటర్లకు ఏం కావాలో అడగడం తప్పులేదు. మే 18న జరిగిన చాంబర్ మీటింగ్లో చివరి 15 నిమిషాల్లో మీటింగ్కి వెళ్ళాను. చాంబర్లో ఏం జరిగిందో క్లారిటీ లేకుండానే జూన్ 1 నుంచి థియేటర్ల బంద్ అని మీడియా వార్తలను ప్రచురించింది. జూన్ 1 నుంచి థియేటర్లు బంద్ చేస్తామని ఎగ్జిబిటర్లు చెబితే వద్దని వారించాను. దీనికి అక్కడ అందరూ ఏకీభవించారు. చాంబర్కు వాళ్ళ పర్సంటేజ్ విషయంలో లేఖ రాశారు. వాళ్ళు అనుకున్నది జరగకపోతే బంద్ చేస్తామనేది అక్కడ సారాంశం. కానీ బయటికి జూన్ 1 నుంచి థియేటర్స్ బంద్ అనే వార్త వచ్చింది. ఎగ్జిబిటర్ల నిర్ణయంపై వచ్చిన వార్తలను ఖండించకపోవడం తప్పు. తర్వాత డిస్ట్రిబ్యూటర్స్ మీటింగ్ జరిగింది. జూన్ 1 నుంచి థియేటర్స్ కంటిన్యూ అవ్వాలని వారు కోరుకున్నారు. ఎవరు థియేటర్స్ ఇస్తే వాళ్ళకి ఇస్తామని చెప్పారు. కోవిడ్లో తప్పితే నా 30 ఏళ్ల అనుభవంలో ఎప్పుడూ కూడా థియేటర్స్ బంద్ చేయలేదు. సినిమాలు ఉంటే ప్రదర్శించాలని అనుకుంటారు ఎగ్జిబిటర్స్. బంద్ చేస్తే వాళ్ళకే నష్టం. 56 రోజులు నిర్మాతలుగా మేము షూటింగ్ ఆపాం, కానీ ఏమీ సాధించలేకపోయాం. జూన్ 1 నుంచి బంద్ అనే వార్త అప్పటికే స్ప్రెడ్ అయిపోయింది. తర్వాత నిర్మాతలు మీటింగ్ జరిగింది.
నిర్మాతలంతా కూడా ఎగ్జిబిటర్స్కి ప్రాబ్లం ఉన్నాయని యునానిమస్గా చెప్పారు. దాన్ని ఎలా పరిష్కరించాలని ఆలోచిస్తున్నాం. అంతేగాని థియేటర్స్ బంద్ చేయడం వద్దు అని నిర్ణయించాం. జాయింట్ మీటింగ్లో క్లారిటీగా చెబుదామని నిర్ణయించాం. 24 జాయింట్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఈలోగా ఇష్యూ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా వైపు డైవర్ట్ అయింది. కళ్యాణ్ గారి సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవరికీ లేదు. థియేటర్స్ మూయడం అనేది నా అనుభవంలో ఎప్పుడూ చూడలేదు. అయితే ప్రభుత్వానికి మొత్తం ఇష్యూ రాంగ్గా కమ్యూనికేట్ అయింది. మంత్రి దుర్గేష్ గారు నాతో మాట్లాడడం జరిగింది. ఆయనకి క్లారిటీగా చెప్పాను, థియేటర్స్ బంద్ చేయడం జరగదు అని జాయింట్ మీటింగ్లో నిర్ణయం చేయడం జరిగింది. ఈలోగానే ప్రభుత్వానికి రాంగ్గా కమ్యూనికేట్ అయిందని భావిస్తున్నాను. మే 30 భైరవం సినిమా వస్తుంది. జూన్ 5 కమల్ హాసన్ గారి సినిమా, జూన్ 12 పవన్ కళ్యాణ్ గారి సినిమా, జూన్ 20 కుబేరా. ఈ నెల అంతా కంటిన్యూగా సినిమాలు ఉన్నాయి. అలాగా జూలైలో కూడా మంచి సినిమాలు ఉన్నాయి. ఈ సమయంలో సినీ పరిశ్రమను ఎలా కాపాడుకోవాలనేది అందరి ఉద్దేశ్యం. ఈస్ట్ గోదావరిలో ఓ వ్యక్తితో మొదలైన సమస్య తెలంగాణకు ఆపాదించారు. సినిమా వాళ్లకు రెండు ప్రభుత్వాలు చాలా ముఖ్యం. సినీ పరిశ్రమకు ప్రభుత్వానికి మధ్యలో అనుసంధానంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి నన్ను ఎఫ్డీసీ చైర్మన్గా పెట్టారు. కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీకి ఇచ్చిన సపోర్టు మామూలుది కాదు. గతంలో ప్రతిదానికి భయం భయంగా ఉండేది. కళ్యాణ్ గారు వచ్చాక పక్కింటికి వెళ్ళినంత సులభంగా వెళ్ళి పేపర్ పట్టుకుని టికెట్ ధరలు పెంచుకొని వస్తున్నాం. అందరం కలిసి ఐక్యంగా ఉండాలనే ఆలోచన మా దగ్గర తక్కువ. ఉత్తరాంధ్రలో మాకు డిస్ట్రిబ్యూటర్ ఆఫీస్ ఉంది. అక్కడ 20 థియేటర్లు ఉన్నాయి. 30 ఏళ్ల జర్నీలో మంచి మంచి సినిమాలు చేస్తూ ఒక నిర్మాతగా ఎదిగాను. ఇప్పుడు కూడా ప్రతి క్షణం కొత్తగా ఆలోచిస్తున్నాను. మొన్ననే లార్వెన్ అనే ఏఐ సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. మొన్న Dil Raju డ్రీమ్స్ అనౌన్స్ చేశాను. కొత్త టాలెంట్కి నా 30 ఏళ్ల ఎక్స్పీరియన్స్ని ఉపయోగపడేలా చేయాలనేది నా ఉద్దేశం. నేను ఈ ఆలోచనలతో ఉన్నాను. మంచి సినిమాలు తీయాలి, మంచిగా ముందుకెళ్ళాలి, అందరికీ హెల్ప్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఉన్నాను. రెండు ప్రభుత్వాలు ఇండస్ట్రీకి ఎప్పుడూ పాజిటివ్గానే ఉంటాయి. మన సమస్యలు ప్రభుత్వాలకు చెప్పి పరిష్కరించుకుని ముందుకు వెళ్దాం. ఈ రోజుతో దీనికి తెరదించాలని కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు అంటూ Dil Raju గారు ప్రెస్ మీట్లో చెప్పారు.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala Media. Thank you.